బాగుందా?
చాలా బాగుంది.
ఏం నచ్చింది మూవీలో?
మూవీలో మెయిన్ త్రివిక్రమ్ గారి ఎమోషన్ క్యారీ ఫార్వర్డ్ చేయడం, తర్వాత mahesh babu గారి యాక్టింగ్, మెయిన్గా mahesh babu గారి యాక్టింగ్, తర్వాత శ్రీలీల డ్యాన్స్ కానీ శ్రీలీల పర్ఫార్మెన్స్ అవన్నీ చాలా బాగున్నాయండి.
అందరు లాగ్ ఉందంటారు, ఎంతవరకు నిజం?
నాకు లైట్గా అనిపిస్తుంది అండి, కాకపోతే అంతేం ఉండదు, లాగ్ అనిపించదు. మీరు స్టోరీలో ఇన్వాల్వ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మీకు మూవీలో బాగా పర్ఫెక్ట్ నచ్చుతుంది.
ఇప్పుడు mahesh babu ఇంతకుముందు సినిమాలకి ఈ సినిమాకి తేడా ఏంటి?
ఇంకా డిఫరెన్స్ ఉన్నారండి. ఇంకా మీ పాత సినిమాలో కంపేర్ చేస్తే కొంచెం డిఫరెంట్గా కొత్తగా ఫ్యాన్స్కి అయితే బాగుంటుంది.
ఇది ఏ జోనర్ సినిమా?
మాస్ లుక్ తో వచ్చారు.
మాస్ లుక్తో ఉంది. అవును, ఏంటండి ఇది కమర్షియల్గా మంచిగా ఉంది, మంచిగా కామెడీ కానీ మొత్తం ఆల్ ఇన్ వన్ అండి, all in one ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్.
ఇది ఏ జోనర్ సినిమా? ఏ జోనర్ సినిమా? family అందరు చూడొచ్చా? రమ్యకృష్ణ గారి క్యారెక్టర్ ఎట్లుంది?
క్యారెక్టర్ అంటే బాహుబలితో కంపేర్ చేస్తారు చాలామంది, కాకపోతే అంత లేదు, కొంచెం తగ్గింది, కానీ బాగుంటుంది అండి.
మదర్ సెంటిమెంట్ ఉంటుంది మూవీలో అంటున్నారు.
మదర్ సెంటిమెంట్, అదే ఎమోషనల్ మదర్ సెంటిమెంట్ బాగుంటుంది.
శ్రీలీల గారు ఎట్లా చేశారు?
శ్రీలీల క్యారెక్టర్ బాగానే ఉంది, కాకపోతే డ్యాన్స్ అంతా కొంచెం ఏమంటారు కొంచెం ఓవర్ అనిపించింది, కానీ బాగానే ఉంటుంది.
కుర్చీ మడత పెట్టే సాంగ్ ఎలా ఉంది?
బాగుంది బాగుంది, డ్యాన్స్ బాగుంది.
అన్ని సినిమాల కంటే ఈ సినిమాలో డాన్స్ బాగుంది.
త్రివిక్రమ్ గారు పంచ్ డైలాగులు ఉన్నాయా?
సేమ్ యాజ్ వెల్ త్రివిక్రమ్ గారు బాగుంటుంది.
కొంచెం పంచులు తగ్గినాయి, హీరో గారి పంచులు తగ్గినాయి కొంచెం డైరెక్టర్ గారు.
సినిమా బాగోలేదని అంటున్నారు కదా.
సినిమా వైజ్ పరంగా అయితే పర్వాలేదు, బాగుంది సినిమా.
అనేవాళ్ళు చాలా మంది అంటారు, కానీ బాగుంది సినిమా.
mahesh babu క్యారెక్టర్ కూడా బాగుంది, ఫ్యామిలీ పరంగా అందరూ చూడొచ్చు.
ప్రీవియస్తో కంపేర్ చేస్తే చాలా బాగుంటుంది సినిమా.
ఓకే, మాస్ లుక్ చాలా ఇయర్స్ సినిమాల తర్వాత మాస్ లుక్ ఇచ్చారు కదా.
శ్రీలీల కాంబినేషన్ బాగుంది, డాన్స్ కూడా ఇరగదీసేశారు mahesh babu గారు.
అదే అండి, ఇప్పుడు ఆ లుక్ ఒకటి ప్లస్ పాయింట్ అయింది సినిమాకి. తర్వాత కొంచెం ఆడియన్స్కి బాగా నచ్చుతుంది, కొంచెం రొటీన్గా కాకపోతే కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది. mahesh babu చూడంగా కొంచెం కొత్తగా అనిపిస్తుంది, యంగ్ హీరో లాగా కొంచెం బాగుంటుంది అని.
ఫైట్లు కూడా వెరైటీగా పెట్టారు.
ఓకే, ఫైట్స్ ఎలా ఉంది?
అంతా లేదు మూవీ అయితే.
ఎట్లా
ఇంకా డైలాగ్స్ అయితే ఇంకా mahesh babu movie అంటే mahesh babu కోసం పోవాలి, అట్లనే ఉంది మూవీ అంతే.
అంతే. కానీ సినిమా నుంచి
సినిమాలో అంటే సేమ్ స్టోరీ, యాక్షన్ అంతా బాగానే ఉంది మొత్తం. అంటే స్టోరీ వచ్చేసి ఇట్లా స్టోరీ ఏమంటారు, ఆయన సిటీకి వస్తాడు ఊరికి వెళ్తాడు, సిటీకి వస్తాడు ఊరికి వెళ్తాడు, మధ్య మధ్యలో ఫైటింగ్ అంతే ఉంది స్టోరీ, అంతే మించి ఏం లేదు.
అంతకుమించి ఏం లేదు. ఎవరు యాక్టింగ్ బాగుందంటే శ్రీలీల గారు
ఇక మొత్తం mahesh babu అండి. mahesh babu సినిమా కోసం అంటే mahesh babu కోసం పోవాలి అంతే, వన్ మ్యాన్ షో అంతే. ఓకే, అందరూ అంటే రొటీన్ స్టోరీ లాగా అనిపించింది, కానీ ఇంకా మూవీ అయితే ఓకే ఓకే యావరేజ్ అంతే. Thanks sir.
Emotional, ఏ ఎమోషనల్? Mom emotional. So
Sreeleela గారి డాన్స్ ఎలా అనిపించింది? శ్రీలీల గారి డాన్స్
ఆ కుర్చీని మడతపెట్టి మంచి హైప్ ఉన్నదా? సో ఓవరాల్ గా మూవీ మొత్తం మీద ఆ సాంగ్ మాత్రమే బాగుందా, మిగతా సాంగ్స్ గురించి ఏమన్నా? ఓకే, ఏదైనా డైలాగ్స్ బాగున్నాయా? త్రివిక్రమ్ అంటేనే డైలాగ్స్ బాగా గుర్తొస్తాయి కదా, సో అలాంటి డైలాగ్ ఏమన్నా ఉందా మార్క్స్ పుట్టించేది?
బాగున్నాయి.
ఆశీర్వాద్ ఎవరెస్ట్ కారంతో పోలిస్తే ఇది guntur kaaram అనేది సంక్రాంతికి కానుకగా వచ్చిన సినిమా. mahesh babu కాంబినేషన్లో త్రివిక్రమ్లో mahesh babu శ్రీలీల కాంబినేషన్లో వచ్చిన guntur kaaram అది యావరేజ్గా ఉంది సినిమా. ఎందుకంటే ఆల్మోస్ట్ సినిమా కాంబినేషన్లో వచ్చేసి మనకు కామెడీ కొద్దిగా బెటర్గా అనిపించింది. త్రివిక్రమ్ డైలాగులు అంటే గుర్తొచ్చేది త్రివిక్రమ్ అని చెప్పుకోవచ్చు. ఆ విషయంలో నాకు చాలా డల్ అనిపించింది.
నెక్స్ట్ ఈ సినిమా చాలా ఫ్లాప్ అని చెప్పుకోవచ్చు. శ్రీలీల యాక్టింగ్ చాలా బెటర్గా ఉంది. లవ్ కాంబినేషన్ అనేది చాలా బాగా అనిపించింది మహేష్ బాబుకు శ్రీలీలకి మధ్యలో. రమ్యకృష్ణ క్యారెక్టర్ ఏం చూపించలేదు, ఎందుకంటే ఆమెకి ఫ్లాష్ బ్యాక్ ఉంది కాబట్టి ఫ్లాష్ బ్యాక్ ఉన్నంత వరకు ఆమెను ఏం చెప్పనియరు, మాట్లాడనియరు. లాస్ట్ ఎండింగ్లోనే మాట్లాడనిచ్చారు. ఏంటంటే క్లైమాక్స్ చెప్పిన తర్వాతనే మనకి ఎవరు ఏంటి అనేది క్యారెక్టర్ అనేది తెలిసిపోయిన తర్వాత so and so mother sentiment మమ్మీతో మాట్లాడుతారు. అది ఏంటంటే నెగిటివ్గా మదర్ లవ్ చేయడం జరుగుతుంది. ఫైనల్గా ఏంటంటే మదర్ లవ్ అనేది వరల్డ్ వైజ్గా ఎవరికైనా అవసరం ఉంది, అవసరం ఉంటుంది అన్నట్టుగా చూపించినాడు. ఎమోషనల్ చాలా బాగున్నది. ఓవరాల్గా రేటింగ్ 3.5.
వరస్ట్ ఏం లేదు. అజ్ఞాతవాసి కన్నా వరస్ట్ ఉన్నాయి అంటున్నావు కదా.
అన్న ఇప్పుడు నువ్వు mahesh babu మూవీ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి చూసినా
మహేష్ ప్రతి ఒక్కడే, నేను ఫ్యాన్ అని మీ ఫ్యాన్స్ మంచి లేకుండా మంచి లేదని మేమే చెప్తాం.
సరిగా.
ఒక్క నిమిషం బాబు, మంచి లేకపోతే మంచి లేదని చెప్తాం.
ఓకే, అవునవును కరెక్టే.
నువ్వు అజ్ఞాతవాసి కన్నా వరస్ట్ ఉన్నాయని చెప్తున్నావు, అంత వరస్ట్ అయితే లేదు.
చెప్పు అన్నా, నేను చెప్తున్నా అన్నా, స్టోరీ అన్న స్టోరీ బాగుందా?
నీకు ఎక్కడ నచ్చలేదు సినిమా చెప్పు, సినిమా ఏం నచ్చలేదు చెప్పు.
నీకు స్టోరీ నచ్చిందా అన్న?
స్టోరీ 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 అవన్నీ కాదు, పక్కన పెట్టు.
అదే కాదు అన్న, అదే కాదు, అదే కాదు
నువ్వు సినిమా ఎక్కడ మంచి లేదు చెప్పు నాకు, నీకు ఎక్కడ నచ్చలేదు చెప్పు.
చెప్తున్నా కదా, చెప్తున్నా కదా, అవును అవును
అజ్ఞాతవాసి పక్కన పెట్టు, అది ఇది పక్కన పెట్టు, నీకెందుకు మరీ అంత వరస్ట్ ఎందుకు అనిపించింది చెప్పు.
చెప్తున్నా కదా, ఎక్స్ప్లెయిన్ చేస్తా కదా, అది చెప్తున్నా అన్న, విను అన్న, అన్న అన్న విను.
నువ్వు దాన్ని దీన్ని కంపేర్ చేయకు.
ఏందబ్బా అలా చెప్తే అలా వెళ్ళిపోవడం అన్న? నాకు నచ్చలేదు కాబట్టి నచ్చలేదు. ఆయన పైసలు పెట్టుండు, ఆయన తృప్తి.
బాబు యాక్టింగ్ కానీ డ్యాన్స్ కానీ చాలా బాగా చేశారు సినిమాలో. ఇంకా శ్రీలీల కూడా డ్యాన్స్ బాగా చేసింది సినిమాలో. సాంగ్స్ అవి బాగా తీశారు త్రివిక్రమ్ గారు. కొన్ని డైలాగ్స్ కుర్చీ మడతపెట్టి సాంగ్ థియేటర్లో అరుపులే అండి, అసలు పేపర్లో అరుపులు అంతా చేశారు.
కుర్చీ మడతబట్టే సాంగ్.
చాలా బాగుంది సినిమా.
ఓకే, రాజమాతలా కనిపించింది రమ్యకృష్ణ సినిమాలో ఈ రోల్లో అన్నారు, నిజమేనా?
రమ్యకృష్ణ ఈ రోజు చాలా బాగా చేశారు. లాస్ట్లో అయితే క్లైమాక్స్ 30 minutes చాలా బాగుంటుంది. రమ్యకృష్ణ mahesh babu మధ్య ఎమోషన్ అయితే అందరికీ బాగా కనెక్ట్ అవుతుంది మనకి. సో ఎమోషనల్లీ జనాలు కనెక్ట్ అవుతుంది కాబట్టి ఫ్యామిలీ ఎంటర్టైనర్ కాబట్టి సంక్రాంతికి ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. బాబు మళ్ళీ తిరిగి వచ్చాడండి మాస్ యాక్షన్తో, చాలా బాగుంది.
పోకిరి తర్వాత, పోకిరి అతిథి సినిమా తర్వాత ఇప్పుడు మాస్ లుక్ తో వచ్చారు కదా, ఫ్యాన్స్ ఎలా?
ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీ అండి అసలు సినిమా చూసి. బాబు మాస్ ఎవరన్నా అనింది అన్న, mahesh babu స్క్రీన్ ప్రెసెన్స్ అయితే తగ్గేదే లేదన్న అసలు. ఆ బీడీ వెలిగించడం కానీ ఫుల్ మాస్ అసలు. డైలాగ్ డెలివరీకి స్క్రీన్ ప్రెసెన్స్
ఓకే, మీకు ఒక డైలాగ్ ఏది సినిమాలో బాగా నచ్చింది? మీకు నచ్చిన ఒక డైలాగ్
బీడీ 3లో కనబడుతుందా ఆ డైలాగ్ ఉన్న ఫైట్ అంతా చాలా బాగుంటుంది.
ఒకసారి మీరు ఆ డైలాగ్ ని చెప్తారు?
ఏమన్నా బీడీ 3లో కనబడుతుందా, చాలా బాగున్నాను. mahesh babu ఫ్యాన్స్ అయితే full happy.
మీకు నచ్చిన సాంగ్ ఏంటి సినిమాలో?
First opening introduction song చాలా బాగా తీశారు. mahesh babu డ్యాన్స్ కానీ కొరియోగ్రఫీ కానీ చాలా బాగుంది. వెనకాల బ్యాక్గ్రౌండ్ సెటప్ మిర్చీలు అన్నీ ఉండి. సో దమ్ మసాలా సాంగ్ అయితే చాలా బాగా అనిపించింది నాకు.
ఓకే, అంటే త్రివిక్రమ్ గారి పంచులు ఉన్నాయా సినిమాలో?
త్రివిక్రమ్ గారి పంచులు చిన్న చిన్న కామెడీ టైమింగ్స్ వెన్నెల కిషోర్తో వర్కౌట్ అయినాయి.
ఫస్ట్ హాఫ్ అయితే ఫుల్ యాక్షన్ ఉంటుంది, సెకండ్ హాఫ్ చాలా ఫాస్ట్గా వెళ్తుంది, లాస్ట్లో ఎమోషనల్ టచ్ ఇచ్చి ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అయ్యేలా చేశారు.
అంటే లాస్ట్ సినిమా మొత్తాన్ని కవర్ చేశాడు, లాగ్ని మొత్తం సినిమాలో లాస్ట్ టైంలో కవర్ చేశాడు అన్నారు.
ఫస్ట్ నుండి జరిగిందంటే లాస్ట్లో కనెక్ట్ చేసి బాగా చూపించారండి. సెకండ్ హాఫ్ లాస్ట్ 1 అవర్లో అన్ని ఫస్ట్ జరిగేదంతా కనెక్ట్ చేసి లింక్ అది చేపించారు.
ఫ్యామిలీ ఎంటర్టైనరా లేకపోతే?
ఫ్యామిలీ ఎంటర్టైనర్, ప్రతి ఫ్యామిలీ ఆడియన్స్ ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. లేడీస్ కూడా బాగా కనెక్ట్ అవుతారు కాబట్టి సంక్రాంతికి అందరూ వెళ్ళి ఫ్యామిలీ అంతా వెళ్ళి చూడొచ్చు.
యాక్టింగ్ ఇచ్చి పడేసిండు డైరెక్టర్, వేరే లెవెల్ భయ. సాంగ్స్ కానీ ఆయన మాస్ ఎలివేషన్స్ కానీ శ్రీలీల కానీ డ్యాన్స్ కానీ చాలా కాలం తర్వాత ఈ మూవీలో మనకు ప్రిన్స్ mahesh babu గారు మాస్గా డ్యాన్స్ చేశారు భయ. మూవీ అయితే ఇచ్చి పడేసిండు. మూవీ చాలా బాగుంది. guntur kaaram movie చాలా బాగుంది. ఎవరికి ఇచ్చిన పాత్ర వాళ్ళు కూల్గా న్యాయం చేశారు భయ. మూవీలో అయితే ఎక్కడ ల్యాగ్ కానీ బోర్ కానీ నాకైతే అనిపించలేదు భయ. టూ గుడ్ ఫిలిం భయ. mahesh babu ఫ్యాన్స్ ముఖ్యంగా ఇది జాతర భయ. సంక్రాంతి పండుగ వచ్చేసింది వాళ్ళకు. మూవీలో ఎలివేషన్ కానీ ఫైట్లు కానీ చాలా కొత్తగా చూపించారు. కొన్ని పాటల్లో మనకు మాస్ స్టెప్లు వేశారు ప్రిన్స్ mahesh babu గారు. మూవీ అయితే చాలా బాగుంది భయ. కత్తికి ఒకవైపే పదును ఉంటే ప్రిన్స్ mahesh babu గారికి అన్ని వైపులా పదును ఉంటుంది భయ. అలా చూపించారు డైరెక్ట్ తిరుపతి శ్రీనివాస్ గారు. మూవీ అయితే చాలా బాగుంది. కానీ పాటలు కానీ డాన్సులు కానీ ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ బీజిఎం కానీ ఇచ్చి పడేసింది భయ. వేరే లెవెల్. నాకు తెలిసి భూమి మీద అందంగా ఉంటుంది పువ్వు, కానీ మూవీలో mahesh babu నవ్వు ఉంటుంది భయ. వేరే లెవెల్ భయ. అబ్బాయిలు నాకే ఇలాగ ఉంది, ఇంకా అమ్మాయిలు ఎలాగ ఉంటుందో తెలియదు. 1990లో రాజకుమార్ సినిమా దాన్ని ఎంట్రీ ఇచ్చారు. 2024 గుంటూరు గారు మూవీ వచ్చింది. రాజకుమార్ సినిమా వచ్చి 20 సంవత్సరాలు అవుతుంది. అదే గ్రామం దాన్ని ఇంకా మన టాలీవుడ్ ఇండస్ట్రీలో నెంబర్ 1 హీరోగా ఉన్నారు భయ. మూవీ అయితే అస్సాం ఇచ్చి పడేసిండు. ఆయన ఏం తింటాడో తెలియదు కానీ ఆ అందం మటుకు తగ్గడం భయ. చాలా బాగుంది భయ. సినిమా మటుకు ఇచ్చి పడేసిండు. జై mahesh babu.
అక్క సినిమా మేడం.
ఏం చెప్పాలి? చాలా బాగుంది. యాజ్ అ ఫ్యాన్ నాకు చాలా నచ్చింది మూవీ మాత్రం. And also Trivikram dialogues, direction చాలా బాగుంది. అండ్
ఎలా ఉంది మేడం మూవీ?
స్టార్ట్ చేయాలి, చెప్పు.
ఎలా ఉంది మూవీ?
అదే మూవీ చాలా బాగుంది. లైక్ కొత్తగా భయపడ్డాను, యాజ్ ఎ ఫ్యాన్ భయపడ్డాను, because routine movies చేస్తున్నారు చెప్పి. But then Mahesh Babu with good story oriented mom sentiment చాలా నచ్చింది. And also Trivikram dialogues, the comedy timings, మళ్ళీ mahesh babu కలేజా లాగా వాళ్ళలాగా గుర్తొచ్చారు. అండ్ హోల్ మాస్ సాంగ్స్, డాన్స్లో కూడా చాలా ఎఫర్ట్ పెట్టినట్టు, మా ముందు సినిమాలా కాకుండా ఈ రీసెంట్ టైమ్స్లో డాన్స్లో చాలా ఎఫర్ట్ పెట్టినట్టు కనిపించింది. And also with Sreeleela.